హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to mom's kitchen channel. అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. ఓకే, అందరికీ హ్యాపీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను మార్నింగ్ టైంలో పూజ చేసుకున్నాను. ఇంట్లో పూ దేవుని పటాలకు అండ్ తులసి పూజ చేసుకున్నాను. మా పాప నేను <laughs> చేసుకున్నామండి. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ తులసి కోట దగ్గర పూజ చేద్దామని వెళ్తే నాతో పాటే వస్తుందండి తను కూడా. నేను పూజ చేస్తాను, నేను బొట్టు పెడతా అనుకుంటూ అట్లనే కూర్చుంటుంది. తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ తులసి మొక్కకి వాటర్ పోసేసి దీపం అదంతా తీసుకొని వెళ్ళి అగరబత్తితో దీపం ముట్టించేసి బొట్టు పెట్టేసి పువ్వులు అవన్నీ పెట్టేసి ఇంకా నేను పూజ చేసుకున్నానండి. చూడండి, బొట్టు పెడితే నేను పెడతా అని తీసుకుంటుంది తను. బొట్టు అంటే చాలా ఇష్టం అండి తనకు. మనకు కూడా బొట్టు పెడుతుందండి. బొట్టు కనిపిస్తే అందరికీ బొట్టు పెట్టుకుంటూ వస్తుంది. నీకు పెడతా నాకు పెడతా అని తనకు పెట్టుకుంటుంది, తను పెట్టుకుంటుంది, అట్లనే చేస్తుందండి పాప. అందరు చిన్నపిల్లలు ఆబ్వియస్లీ అలానే ఉంటారు అనుకుంటా. ఇంకా దీపం పెట్టేసుకొని మంచిగా దేవుణ్ణి మొక్కుకున్నానండి. మార్నింగ్ టైంలో అయితే ఈ పూజ చేసుకున్నాను. ఇంకా నైట్ కూడా పూజ చేయాలి, కానీ కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం ఫీవరిష్గా ఉంది. అదే చూడాలి ఇంకా నైట్ వరకు ఎలా ఉంటుందో. చేస్తాను, ఎలా అయినా సింపుల్గా చేసేసుకోవాలి. ఫీవర్, త్రోట్ ఇన్ఫెక్షన్ అది ఎక్కువ అవుతుంది. త్రోట్ ఇన్ఫెక్షన్ అసలుకి తగ్గట్లేదు, హాస్పిటల్లో చెక్ చేయించుకోవాలి. ఇంకా ఈరోజైతే ఫాస్టింగ్ కాబట్టి వెళ్ళలేము, కానీ మండే ఆర్ ట్యూస్డే వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకొని ట్యాబ్లెట్స్ వాడాలి. ఇంకా ఫైనల్గా అయితే దీపం ముట్టించేసాను. అగరబత్తి అదంతా పెట్టుకున్నాను. ఇటు సైడ్కి పెట్టుకుంటున్నానండి అగరబత్తి, ఎందుకంటే చెట్టు వేడికి కొంచెం వేడికి కొంచెం చెట్టు ఇదైపోతుంది కదా, అందుకే పక్కన సైడ్ కార్నర్లో పెట్టుకుంటా. అలాగే దీపం పెట్టుకుంటా. నేను పెడతా అని అంటుంది, వద్దు అని చెప్పాను. మళ్ళీ వెనకకి జరిగి ఇంకా ప్రసాదం ఏంటి అది చూపెట్టు అని అంటే ప్రసాదం చూడు అని చూపెడుతున్నా. ఇంకా అంత నైవేద్యం అంతా సమర్పించేసి ఇంకా ఒకసారి త్రీ are five ప్రదక్షిణలు చేసేసుకొని ఇంక వెళ్ళిపోతున్నాం. అంతే పువ్వులు తీసుకొద్దామని లోపలికి వచ్చాను. ఇంకా పువ్వులు కూడా పెట్టేసుకొని ప్రదక్షిణాలు చేసేసుకొని కంప్లీట్గా తను కూడా పెడుతుంది చూడండి, పాప కూడా పువ్వు పెడుతుంది.
ప్రదక్షిణలు చేసేసుకొని ఇంక ఇంట్లోకి వెళ్ళామండి. ఇంక ఇంట్లోకి వెళ్ళాక ఇంట్లో దేవుళ్ళని కూడా మొత్తం దేవుని పటాలు అది సెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకొని దేవుళ్ళని అవన్నీ కడుక్కొని బొట్లు అవన్నీ పెట్టుకొని వస్త్రాలు అవన్నీ చేసేసుకొని ఇంకా దేవుని నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ ఓన్లీ లింగంకి అలా అభిషేకం చేసేసుకొని నైవేద్యం అలా చేసేసి పెట్టేసుకొని ఇంకా నైట్ ఫాస్టింగ్ కొంచెం ఫ్రూట్స్ అలా తినేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దేవునికి అన్నం కూర వండేసి దేవునికి పెట్టేసి ఇంకా మనం తినడమే, ఇంకా అంతే. ఈరోజైతే ఏం రైస్ అలా తినేది లేదు, ఓన్లీ ఫ్రూట్స్ ఫ్రూట్స్ అలాగే ఇది కందగడ్డ అంటారు కదండి, స్వీట్ పొటాటో, మీరేమంటారో కందగడ్డ, ఎర్రగడ్డ, స్వీట్ పొటాటో అవైతే తెచ్చుకు తెచ్చాను, నిన్ననే తెచ్చా. ఇంకా అన్ని శివరాత్రికి సంబంధించి మారేడు పువ్వు, దళము, ఇంకా గోవు పువ్వు ఇవన్నీ తీసుకొచ్చారు మా హస్బెండ్ ఆల్రెడీ పొద్దున్నే. ఇంకా నైట్ ఆయన వచ్చేసరికి అవన్నీ పూజ చేసుకొని రెడీగా ఉంటే నైట్ టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఫాస్టింగ్ ఫ్రూట్స్ అదంతా తినేసి ఇంకా మళ్ళీ నైట్ అంతా శివ కళ్యాణం ఉంటే ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళి వింటాం, లేదంటే ఇంక ఇంట్లోనే ట్వెల్వ్ వన్ వరకు ఉండి ఇంకా తర్వాత కాసేపు అలా పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచేసి అన్ని పనులు చేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు అయితే తులసి పూజ అయిపోయింది. ఇంకా అయిపోయిందా అని ఆ చేతు అది నమస్కారం పెడుతుంది, మళ్ళీ రమ్మంటే వస్తలేదు, అక్కడే ఉంటా అని అంటుంది. అక్కడ దీపం ఉంది అని నేను తీసుకెళ్ళాను. ఇంకా దీపం ఉంది కదా, మళ్ళీ తనకు తెలియదు ముడితే ఎట్లా ప్రాబ్లం అవుతుందని ఇంకా లోపలికి తీసుకొచ్చా, నా దగ్గరే ఉండు అటు వెళ్ళకు అని ఇంకా డోర్ పెట్టేసా. ఇంకా దేవుళ్ళకి కూడా ఇంకా దీపం ముట్టేయలేదు, ఫస్ట్ తులసి మాతకే ముట్టించి తర్వాత ఇక్కడికి ఇంట్లోకి వచ్చాను. అన్నీ రెడీగా పెట్టుకున్నా, ఇంకా జస్ట్ పువ్వులు పెట్టుకొని దీపం ముట్టించేసి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టేసి ఇంకా పూజ కంప్లీట్ అండి. ఓకే అండి, అందరికీ once again happy Mahashivratri to all. మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారో నాకు కమెంట్లో తెలపండి. నేనైతే కొత్తగా ఛానల్ పెట్టానండి, అంటే ఎప్పటి నుంచో ఛానల్ రన్ అవుతుంది, కాకపోతే కొంచెం సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు. ఓకే, మళ్ళీ పెద్ద గ్యాప్ వచ్చింది. అప్పుడు పాప ప్రెగ్నెంట్ అయిన నుంచి మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అయిన నుంచి మళ్ళీ పాప పుట్టి తనకి వన్ ఇయర్ అయ్యే వరకు మళ్ళీ ఏం పెట్టలేదు. అప్పుడు గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు రన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పటి నుంచి అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి మీకు అన్నీ. ఇంకా ఇంకా నేను ఇంకా కొత్త కొత్త వీడియోస్ అండ్ అన్నీ ప్రతిదీ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. మీరు కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకవేళ ఇంకేదైనా మీకు కావాలి, ఈ వీడియో కావాలి అని అంటే పెట్టండి. చాలా ఉన్నాయండి, కాకపోతే కొంచెం చేయడానికి టైం ఉండదు కాబట్టి కాకపోతే అన్నీ చేస్తా. పాపకి రిలేటెడ్ ఫుడ్ అదంతా వీడియోస్ కూడా చేస్తా అండి, చూడండి. మీకు ఏమన్నా చిన్నపిల్లలకు రిలేటెడ్ ఏమన్నా క్వశ్చన్స్ అవి ఉన్నా కూడా కామెంట్లో తెలపండి. Thank you for watching అండి. Please subscribe my channel. ఫైనల్గా చూసేయండి వీడియో. ఇక్కడైతే బొట్టు పెట్టుకుంటున్నానండి. నేను బొట్టు పెట్టుకొని ఇంకా దీప దీపాలకైతే ముట్టి అంటే ఆ ముట్టించినాక దీపం వెలిగించినాక కుంకుమ పసుపు పెట్టుకోవాలి. కొంతమంది అయితే ముందే దీపం కుంకుమ పసుపు పెట్టుకొని అన్నీ రెడీగా పెట్టుకొని దీపం ముట్టిస్తారు. అలా చేయకూడదు. మనం దీపం ముట్టించిన తర్వాతనే కుంకుమ పసుపు అనేది దీపాలంకరణ అనేది చేయాలి. ఫస్ట్ అన్నీ రెడీగా పెట్టుకొని అట్లా అగ్గిపుల్లతోని కూడా దీపం ముట్టియొద్దు అండి, డైరెక్ట్ అగరబత్తితో ముట్టించుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను హారతి ఇస్తున్నాను. హారతి పాట హారతి పాట పాడుతూ హారతి ఇస్తున్నాను. పాప కూడా హారతి ఇస్తుంది, పాట పాడుతుంది, ఓ అలా అనుకుంటా పాట పాడుతుంది. అమ్మ నాకు ఇవ్వు, నేను తీసుకుంటా, హారతి తీసుకుంటా అని అంటే మాటలు రావు, ఇంకా అన్ని యాక్షన్స్ చేస్తుందండి. కానీ కొంచెం మాటలు ఇంకా కొన్ని కొన్ని వర్డ్స్ ఇప్పుడే మాట్లాడుతుంది. అమ్మ, అత్త, అక్క, మామ, నాన్న అని ఇప్పుడిప్పుడు నేర్చుకుంటుంది. ఇప్పుడైతే హారతి కూడా తీసుకుంటుంది. ఫేస్ పాపం మిస్ అయింది, కానీ తనే తీసుకొని ఇట్లా పెట్టుకుంటుందండి. మొన్న మేము టెంపుల్కి వెళ్ళాం కదా అటు తిరుపతికి, అప్పుడు అలవాటైంది అలా హారతి తీసుకొని మొక్కడం. అప్పటి నుంచి ఇంకా అలానే తీసుకుంటుంది తను. తనకు కూడా దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. నేను పూజ చేసినంతసేపు నాతో పాటే ఉంటుంది.